యాభై మంది భక్త మహాశయులందరూ వెంటనే వెనుక తిరగవలెను. వినాయక నిమజ్జనాలు చేసేవారు కమిటీ వారికి, పోలీస్ శాఖ వారికి సహకరించగలరు. వెంటనే వెనుకకు వెనుదిరిగి దారిలో ట్రాక్టర్లు గాని టాటా ఏసి వంటి ఎటువంటి కృష్ణా నది లోతుగా ఉంది. కావున యాభై మంది భక్తులు ఎక్కువ దూరం వెళ్ళరాదు. ఎక్కువ దూరం వెళ్లకుండా పడవలను అడ్డంగా ఏర్పాటు చేయడమైనది. కావున భక్తులు కావున భక్తులు ముందరగా వినాయక నిమజ్జనాలు చేసి స్నానాలు ఆచరించగలరు. వినాయక నిమజ్జనం చేసిన వెంటనే యాభై మంది భక్త మహాశయులందరూ వెంటనే వెనుక తిరగవలెను. వినాయక నిమజ్జనాలు చేసేవారు కమిటీ వారికి, పోలీస్ శాఖ వారికి సహకరించగలరు. వెంటనే వెనుకకు వెనుదిరిగి దారిలో ట్రాక్టర్లు గాని టాటా ఏసి వంటి ఎటువంటి వాహనాలు దారికి అడ్డంగా లేకుండా చక్కగా పెట్టుకోవలెను. నిమజ్జనానికి వెళ్లే వాళ్ళు మీ పిల్లలను, మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకునేవలెను. కమిటీ వారికి, పోలీస్ శాఖ వారికి సహకరించగలరు.
జై జై నరసింహ జయ శ్రీ నరసింహ జై నరసింహ జయ స్వామి యాదగిరి నరసింహ.
ఓ నేను అనుకున్నా
మైండ్ పోయిందా నీకు?
నేను అనుకున్నారు నేను అనుకున్నా అంటే బాగా వచ్చింది.
వెనక నుంచి మీ ఇద్దరు ఒకలాగే ఉన్నారు జుట్లు.
భక్తులకు మనవి, భక్తులకు మనవి. వినాయక నిమజ్జనాలకు విచ్చేసే భక్తులు కృష్ణానది లోతుగా ఉంది, కృష్ణానది లోతుగా ఉంది.
ఏంటంటే భయపడ్డారా? భయపడ్డారా? ఏమో.